హలో అండి అందరికీ. మీరు ఇతరులకి మంచి చేసేవారేనా? అయినా కూడా కొన్ని ఆర్థిక మరియు మానసిక ఇబ్బందులు వేధిస్తున్నాయా? అయితే ఇలా చేయండి అంటున్నారు ఆధ్యాత్మిక నిపుణులు. కంటికి తెలియని ప్రతికూల శక్తుల కారణంగా ఇలాంటి ఇబ్బందులు ఏర్పడతాయని చెప్తున్నారు. అలాంటి శక్తులను పారద్రోలి ప్రతికూల ఫలితాలను తరిమికొట్టి సానుకూల ఫలితాలను ఇచ్చే శక్తి ఒక్క రాళ్ల ఉప్పుకి మాత్రమే ఉంది. కంటి దృష్టి లోపాలను తొలగించుకోవాలంటే రాళ్ల ఉప్పుతో ఇలా చేస్తే సరిపోతుంది. అవేమిటో ఇప్పుడు చూద్దాము. ఒక బౌల్ తీసుకొని అందులో వంటకు ఉపయోగించే రాళ్ల ఉప్పును వేయాలి. ఆ బౌల్ను స్నానపు గది అలమారాల్లో పైభాగాన ఉంచాలి. ఈ బౌల్పై నీరు పడకూడదు. అలా ఉంచిన ఉప్పు కరుగుతుంది. ఆ ఉప్పు కరిగిన తరువాత దానిని తొలగించి మళ్ళీ ఉప్పును నింపి అదే ప్రాంతంలో ఉంచాలి. ఇలా చేస్తే ఇంటిలో దృష్టి లోపాలు ఉండవు, దారిద్ర్యం తొలగిపోతుంది. అంతేకాకుండా ఇంటిని వారానికి ఒకసారి శుభ్రపరిచే నీటిలో పసుపు మరియు రాళ్ల ఉప్పును వేసి శుభ్రం చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, మంచి ఫలితాలు లభిస్తాయి, ఆర్థిక రాబడి ఉంటుంది. ఇకపోతే ధనాన్ని ఉంచే పర్సుల్లో చిటికెడు రాళ్ల ఉప్పును పేపర్లో మడత పెట్టి ఉంచితే ఆర్థిక ఇబ్బందులు ఏమాత్రం ఉండవు. ఇంకా దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలంటే, విభేదాలు తొలగిపోవాలంటే పడక గదిలోని పై అలమారాల్లో రాళ్ల ఉప్పును నింపిన బౌల్ను ఉంచి వారానికి ఒకసారి ఆ ఉప్పును మార్చుతూ ఉంటే సరిపోతుంది. ఇకపోతే రోజువారీ ఉపయోగించే వాహనాలను శుభ్రపరిచేటప్పుడు కూడా ఆ నీటిలో రాళ్ల ఉప్పును వేసి శుభ్రపరచడం ద్వారా ప్రతికూల శక్తుల నుంచి తప్పుకోవచ్చు. ఇంకా వాహనాల కోసం వెచ్చించే అనవసరపు ఖర్చు తగ్గుతుంది మరియు ప్రమాదాలు కూడా జరగవు. అంతేకాకుండా వారానికి 2 సార్లు స్నానం చేసే నీటిలో ఉప్పును వేసి స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు ఉండవు, మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి, సానుకూల ప్రభావం ఏర్పడుతుందని ఆధ్యాత్మిక నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.